ఓకే రైట్, ఏదైతే మనం ఇప్పుడు ప్రస్తుతం మనం చూస్తున్నామో విజువల్స్లో చూసినట్లయితే ఈ మంజీరమ్మ తల్లి ఉధృతంగా పారుతున్నది. ఎందుకోసం అంటే అక్కడ నిజాం సాగర్ గేట్లు అనేవి పూర్తిగా లేపివేయడంతో అక్కడ నుంచి నీళ్లు ఉధృతంగా పారుతూ ఉన్నాయి. ఇది మంజీరమ్మ చాలా గతం ఎన్నడూ లేని విధంగా ఇప్పుడు మహారాష్ట్రకు తెలంగాణ అంతర్గత రాష్ట్ర సరిహద్దు ప్రాంతమైనటువంటి సాలూర మరియు ఏజిగి గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ ఏజిగి గ్రామానికి వస్తే అక్కడ ప్రజలందరూ లోతట్టు ప్రాంతంలో ఉంటారు కాబట్టి ముందుగానే పోలీసు మరియు తదితర సిబ్బంది వాళ్ళకు రెస్క్యూ టీం వచ్చేసి మొత్తం వాళ్ళకు ఒక తిండిగా తినడానికి తిండి కానీ ఉండడానికి మరి సౌకర్యాలు కల్పించే విధంగా వాళ్ళకి ముందుగానే హర్షించదగిన విషయం. వాళ్ళకు ముందుగానే మొత్తం గ్రామం అంతా ఖాళీ చేయించి కార్లపాటలో తీసుకువెళ్ళడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇక్కడ కొన్ని ప్రాంతాలు అయితే మునిగిపోవడం జరిగింది. మొత్తంగా వీళ్ళందరూ జల దిగ్బంధంలో ఉన్నారు. మహారాష్ట్ర ప్రాంతంలోకి వచ్చేస్తే గంజిగాం, అదేవిధంగా కార్లా, చిన్న కార్లా అని అంటారు. ఇక్కడ వీళ్ళందరూ ముంపుకు గురైనారు. ఏదైనప్పటికీ ఇక్కడ మనము తెలంగాణ రాష్ట్రంకి వచ్చేస్తే తెలంగాణలోని కొన్ని గ్రామాలైనటువంటి సాలూర మండలం కింద వస్తాయి ఈ గ్రామాలు. సాలూర మండలంలో కాజాపూర్, హున్సా, మందర్నా ఈ మూడు గ్రామాలు మాత్రం కొంతమంది మాత్రమే బయటకు రావడం జరిగింది. ఇంకొంతమంది జల దిగ్బంధంలోనే ఉన్నారు. అయితే ఇక్కడ తెలంగాణ సర్కారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ముందుగా మీరు భయపడొద్దు, అవసరం పడితే తగిన విధంగా మేము చర్యలు తీసుకుంటాము. ఏదేమైనప్పటికీ అందరూ కూడా క్షేమంగా ఉండాలి, మీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకోసం అంటే NDRF సిబ్బంది కూడా మా దగ్గర ఉంది కాబట్టి పారుతున్న మంజీరాను చూసి భయపడాల్సిన అవసరం ఏం లేదు.
DJ Dattu Salura.
వీలైనంత వరకు సురక్షిత ప్రాంతాలకు చేరుకొని ఉండండి. మేము మాత్రం మీ దగ్గరికి వచ్చి మీ ప్రాణాలు రక్షించే బాధ్యతగా తీసుకుంటామని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రజలకు భరోసా అయితే కల్పించడం జరిగింది. మనం చూస్తున్నాము ఉధృతంగా పారుతున్నటువంటి ఈ నీళ్లు ఎంతో ప్రాణ నష్టాన్ని అదేవిధంగా పంట నష్టాన్ని కూడా మిగిల్చింది. ఇది దీనివల్ల చాలామంది రైతులు పంటలతో పాటు పంటలు అయితే పూర్తిగా దగ్ధమైనాయి. దీనిపైన మరి రివ్యూ చేయాల్సిన ప్రభుత్వాలు ఇక్కడ ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్రానికి సమర్పించుకున్నట్లయితే కేంద్రం ఈ ముంపు గురైనటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో అటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సాలూర మండలానికి సంబంధించిన బోధన్ మండలానికి సంబంధించిన గ్రామాలు కానీ ఇక్కడ మహారాష్ట్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని ఏజిగి మరియు గంజిగాం ఇలాంటి గ్రామాలు చాలా ఉన్నాయి, ముంపుకు గురైన గ్రామాలు. వీరు పడుతున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మరి వీరి పంట నష్టానికి మరి ప్రాణ నష్టానికి.
तू खा लेना खाओ అన్న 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 అన్న.
అయితే మహారాష్ట్రలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోయినా కూడా ఆస్తి నష్టం అయితే పూర్తిగా జరిగిపోయింది. కాబట్టి దీనిపైన సమీక్షించే అవకాశం కూడా ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ మహారాష్ట్ర, తెలంగాణ ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు మూకుమ్మడిగా వారు సంయుక్తంగా తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రజలు హర్షిస్తున్నారు. ఏదేమైనా ప్రాణ నష్టం జరగకుండా ఇక్కడ మరి కేవలం జరిగినటువంటి ఈ ఆస్తి నష్టాన్ని మాత్రం గుర్తు. ఈ విజువల్లో చూస్తున్నట్లయితే ఇది మహారాష్ట్ర పరిస్థితి. అయితే ఇక్కడ మనం చూస్తున్నట్లయితే తెలంగాణలో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 ముంపు గ్రామాలు, ఖచ్చితంగా 3 ముంపు గ్రామాలు అవి హున్సా కానీ, కాజాపూర్ కానీ, మందర్న కానీ. ఇవి తహసీల్దార్ గారు ముందే, సాలూరా మండల తహసీల్దార్ గారు ముందే వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వరద భారీ ఎత్తున రావడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా మీరందరూ ఊర్లు ఖాళీ చేసి బయటకు వెళ్ళండి. ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళు కానీ, మిగతా స్కూళ్ళు కానీ, ప్రైవేట్ స్కూళ్ళు ఎక్కడైనా కానీ మీరు ఫస్ట్ ప్రాణాలతో బయటపడండి. తర్వాత మీకు కావాల్సిన సౌకర్యాలు ఏవైనా ఉంటే మేము కల్పిస్తామని చెప్పేసి వారికి ముందుగా ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది బయలుదేరి వచ్చినప్పటికీ కూడా ఇంకొంతమంది అక్కడికే చిక్కుకున్నట్టు మనకు సమాచారం. మిగతా సమాచారం తెలిసినట్లయితే మేము మీకు వివరించే ప్రయత్నం చేస్తా. Over to studio D news complete. Right, thank you.